నమస్తే, నేను మీ శౌర్య. ఈ రోజు మనతో పాటు KS Rao గారు ఉన్నారు, ప్రముఖ జ్యోతిష్య పండితులు అలాగే వాస్తుశాస్త్ర నిపుణులు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, కార్తీక మాసంలో ఉన్నాము. చక్కగా ప్రజలందరూ కూడాను శివాలయాలకి మాలలు వేశారు, మాలాధారణలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలోన ఆ ఏకాదశి అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్న అంశము. మీరేం చెప్తారంటే ఏకాదశి ఎప్పుడు పడుతుంది? ఆ శనివారం అన్నట్టుగా నేను విన్నాను. ఆ శనివారమా ఆదివారమా, అసలు ఏ టైంలో పడుతుంది, ఎలా చేసుకోవాలి, ఏకాదశి యొక్క విశిష్టతను చెప్పండి.
తప్పకుండా. అయితే మీరు చెప్పినట్టు ఏంటంటే ఇక్కడ శనివారము ఆదివారము రెండు రోజులు కూడా, అంటే ఆదివారంకి మనకి ఎక్కువసేపు ఉండదు, కానీ సూర్యోదయానికి ఉంటుంది.
ఉమ్.
ఉదయం ఇంచుమించుగా ఏడు ముప్పై రెండు నిమిషాలు అలా ఉంటుంది. సరే, ముందు రోజు శనివారం నాడు వచ్చేప్పటికి తొమ్మిది బావు తొమ్మిదిన్నర ఇంచుమించుగా యావరేజ్గా ఆ సమయానికి ఏకాదశి రావటం అని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అప్పటిదాకా దశమే ఉంటుంది, కానీ సూర్యోదయానికి లేదు.
ఉమ్. అవును,
అందుకని కొంతమందికి ఏంటంటే ఒక సందేహం, మనం ఆ రోజు ఆదివారం నాడు చేసుకోవాలా లేకపోతే శనివారం చేసుకోవాలా అని.
శనివారం చేసుకో.
కానీ మనకి ఒక వైష్ణవ సంప్రదాయం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఈ శనివారం నాడు చేసుకోవటమే మంచిది.
ఉమ్.
అదే సంప్రదాయం కూడా. ఎందుకంటే ఉపవాసం అనేది ఏదైతే మనకి ఏకాదశికి ఉపవాసం ఉండటం అనేది చాలా ముఖ్యం. ఇందులో ఎవరైతే కార్తీక మాసంలో నెలలు ఉపవాసం ఉండలేని వాళ్ళ కోసం ఈ యొక్క ఏకాదశిని పౌర్ణమిని మనకి ఇవ్వటం అనేది ఉంది.
అవును. ఉమ్.
అంటే సోమవారాలు ఉండే వాళ్ళు కూడా సోమవారాలు ఉంటారు.
అవును.
కనుక ఇక్కడ ఏదైనప్పటికీ కూడా అలా నెల పొడుగునా ఉండలేను అనుకునే వాళ్ళ కోసం ఒక మంచి అవకాశం అనేది మనకి ఈ శనివారం.
ఉమ్.
అది మనం ఆదివారం ఉపవాసం ఉన్నాక పారణ చేయాలంటే ద్వాదశి పారణ చేయాలి.
ఉమ్.
ఏకాదశి ఉండేది కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. ద్వాదశి రాగానే మళ్ళీ పారణ చేయాలి.
ఉహుం.
సో రెండు మూడు గంటల్లోనే ఉపవాసం ఉండి రెండు మూడు గంటల్లోనే సమాప్తి చేయలేం కనుక ఖచ్చితంగా శనివారం పాటించడం అనేది ఒకటి.
ఉమ్.
తర్వాత ఏకాదశితో కూడిన శనివారం మరింత మంచిది.
ఉమ్.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామి విష్ణువుకు ప్రీతికరమైనది శనివారం.
అవును.
ఆ రోజు ఏకాదశి రావటం అనేది మహద్భాగ్యం.
ఉమ్.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే విష్ణు పూజకి ఎప్పుడూ కూడా పదకొండు ఆ టైం అనేది ఇంకా మంచిది అనమాట.
ఉదయం పదకొండు గంటల. ఉమ్.
అది మనకి ఇంచుమించు అభిజిత్ లగ్నం అయ్యేదాకా కూడా మనకి మంచిది అనమాట.
ఉమ్.
అంటే యావరేజ్గా అభిజిత్ లగ్నం అనేది ఒంటి గంటకు ఆ టైంకి అయిపోతుంది.
ఉమ్.
సో పదకొండు నుంచి ఒంటి గంట మధ్య పూజ అనేది ఇంకా శ్రేష్టమైనది.
ఉమ్.
సరే, ఇదే సమయంలో మనం ఎవరైనా సరే అలవాటు ఉన్న వాళ్ళు చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్టయితే కనుక చాలా చక్కటి పుణ్యం వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మనకి ఏంటంటే స్పష్టంగా కార్తీక మాసం యొక్క విధానాల్లో వచ్చినప్పుడు ఇవన్నీ మనకి ప్రతి దాన్ని చెప్తూ ఉంటారు వాళ్ళు.
అవును.
అంటే నాయన కనీసం ఈ ఒక రోజు అంటే ప్రాతస్నానం మనం ప్రాతస్నానం ప్రతి ముప్పై ఈ ముప్పై రోజులు మనం చేయలేం.
ఒకరోజైనా చదవమని. హ్మ్.
నీకోసం ఒక ఈ ఏదైతే వారాలు ఆదివారం ఒక్క ఆదివారం నాడైనా సరే నువ్వు స్నానం చేసినా కూడా నీకు అంత మంచి పుణ్యం వస్తుంది అయ్యా, కనీసం దాన్నైనా చేసుకో అని చెప్పి మనకి ప్రేరేపించడం అనేది ఉంటుంది.
అవును.
ఈ ప్రబోధించడం, ఇప్పుడు ఈ ఏకాదశి పేరే ప్రబోధిని ఏకాదశి.
ప్రబోధి. ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే దీనికి మూడు పేర్లు ఉన్నాయి.
హ్మ్.
అంతకితం ఏదైతే తొలి ఏకాదశి అనేది ఆషాఢ మాసం శుక్ల విధి, అది శుక్ల దశమి ఏకాదశి నుంచి విష్ణుడు శయన ఏకాదశిగా మనం చేసుకున్నాం.
హ్మ్.
అంటే అక్కడి నుంచి యోగ నిద్రలో ఉన్నాడు మన విష్ణుమూర్తి.
హ్మ్.
ఇప్పుడు ఈ యొక్క ప్రబోధిని ఏకాదశిలో ఆయన యోగ నిద్ర నుంచి మేలుకొని బయటకు రావటం అనేది ఉంటుంది.
అవును.
సో దాన్ని మనం ఉత్థాన ఏకాదశి అంటే లేచిన ఏకాదశి అని, దీన్ని దేవుత్తన ఏకాదశి అని కూడా అంటారు.
దేవుత్తని. హ్మ్.
తర్వాత ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు.
అన్ అన్ని కూడా ఏక ఇప్పుడొచ్చే ఏకాదశిని.
ఈ దీని ఈ ఏకాదశికి ఈ మూడు పేర్లు కూడా.
హ్మ్.
కనుక ఇక్కడి నుంచి మనకి విష్ణువు మనకి బయటికి రావటం యోగ నిద్రలోంచి, అందుకని ఆయన మేలుకునే కాక మనల్ని కూడా మేలుకొలిపి ఈ రకంగా ఉద్బోధించాం, ప్రబోధించాం.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంతకుముందు నువ్వు చేసుకోలేకపోయావు, కనీసం ఈ యొక్క ఏకాదశి నాడైన ఉపవాసం ఉండు, అది నీ యొక్క సమస్త పాపాలని కడిగివేస్తుందని చెప్పి కూడా ఆయనకి మనకి ఒక రకమైన మార్గాన్నిర్దేశకత్వం చేయటం అనేది ఉంటుంది.
అవును. హ్మ్.
కనుక ఎవరు తోచిన విధానంలో వాళ్ళు ఎలా ఉపవాసం అంటే రోజంతా ఉపవాసం లేకపోయినా కనీసం ఏకనక్తం అంటే ఏకభుక్తం అనేది, నక్తం అంటే మనం పొద్దున్న నుంచి ఏం తినకుండా ఉండి మనకి నక్షత్రాలు కనబడతాయి కదా, ఆ నక్షత్రాలు కనబడ్డాక తినటం అనేది ఒక పద్ధతి.
హ్మ్. హ్మ్.
కనీసం ఈ మాత్రం ఉపవాసం చేసినా కూడా చాలు.
హ్మ్.
సరే, ఆ రకంగా చేసుకోవటం, పుణ్యం సంపాదించుకోవటం అనేది ఒకటి.
హ్మ్.
సరే, పుణ్యం వస్తుందా రాదా అనేది పక్కన పెడితే ఒక క్రమశిక్షణ అనేది రావటం అనేది ఒకటి.
అలవడుతుంది.
తర్వాత ఎప్పుడైనా సరే మనకి సైన్స్ కూడా ఏం చెప్తుంది, ఏదైతే నిరంతరంగా మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు నాకు ఒక వారానికి సెలవు కావాలని మీరు కోరుకుంటారు.
అవును.
అన్ని రోజులు చేయాలంటే చేయరు కదా, నాకు ఆదివారమో సోమవారమో ఏదో ఒక రోజు సెలవు ఇవ్వండి బాబోయ్ అంటారు.
ఏదో ఒక రోజు సెలవుగా. అవును.
అలాగే మరి మన శరీరం కూడా అలాగే మొరాయిస్తుంది, నాయన నేను నిరంతరం ఈ యొక్క జీర్ణ ప్రక్రియను సాగించాలా, నాకు మాత్రం మధ్య మధ్యలో విశ్రాంతి అక్కర్లేదా.
హ్మ్.
అందుకని మన హిందూ ధర్మంలో ఎప్పుడు కూడా సైన్స్ ఉంటుంది, తర్వాత ఈ రకమైన నమ్మకము ఉంటుంది.
శాస్త్రం, సైన్స్ రెండు ఉంటాయి.
అది నమ్మకం ఉంటుంది, సైన్స్ విజ్ఞానం అంటాం.
ఉంటాయి. అవును.
ఈ రెండు ముడిపడిందే మన హిందూ ధర్మం.
హ్మ్.
కనుక ఖచ్చితంగా అప్పుడప్పుడు ఉపవాసాలు ఉండటం వల్ల ఆరోగ్యానికి చాలా అవసరమైనది, అమృతతుల్యమైనది.
హ్మ్.
కనుక ఆ రకంగా ఎవరి చేతనైనంతలో వాళ్ళు ఉపవాసం ఉండటం అనేది మంచిది.
హ్మ్.
సరే, ఉపవాసం ఉండటం సరే, ఇందాక మనం చెప్పుకున్నాం ఏదైనా సరే ఇలా విష్ణు సహస్రనామం కనుక చదువుకుంటే చాలా మంచిది అని చెప్పి.
హ్మ్.
ఒకవేళ ఈ రెండు కూడా కాని పక్షంలో మనకి చాలా తేలికైనది నారాయణ గాయత్రి అనేది ఉంటుంది.
నారాయణ గాయత్రి. హ్మ్.
అంటే నారాయణాయ విద్మహి వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
హ్మ్. హ్మ్.
ఇది భక్తి ప్రపత్తులతో యాభై నాలుగు సార్లు, ఇరవై ఏడు సార్లు, నూట ఎనిమిది సార్లు వాళ్ళ ఇష్టం.
హ్మ్.
అలా చదువుకోవటం వల్ల కూడా మనకి చక్కటి పుణ్యం లభించడం అనేది ఉంటుంది.
అంటే విష్ణు సహస్రనామానికి బదులు ఇది చదువుకోవచ్చు.
చదువుకోవచ్చు ఖచ్చితంగా.
హ్మ్.
విష్ణు గాయత్రి చదివినా కూడా అంతే పుణ్యం రావటం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది చేయటం వల్ల అంతే మనకి ఏంటంటే ఇవాళ మనం అందరం కూడా అన్నిట్లో వ్యాపారం మనకి.
అవును.
అంటే ఇలా చేస్తే నాకు ఏ కోరిక తీరుతుంది, ఏం లభిస్తుంది, ఇది ఎందుకు చేసుకోవాలి అనేది.
<chuckles> ఏమి లభిస్తుంది? అవును.
కానీ ఎప్పుడైనా మనకి దేవుడు చెప్పింది ఏంటంటే నువ్వు నిష్కామంగా చేస్తే మోక్షం లభిస్తుంది. అంటే నీవేం కోరికలు లేకుండా ఇవన్నీ ఆచరించామనుకోండి, మన పండుగలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆచరించామనుకోండి, ఖచ్చితంగా మోక్షం వస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత రెండోది ఏంటంటే నీకు నిజంగా దేవుడు ఏది ఇవ్వాలనుకున్నాడో అదే వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నిజంగా అయితే మనకు అప్రయత్నంగా ఒక కోరిక వచ్చేస్తుంది, నాయన నేను మా పిల్లలకి ఉద్యోగం వచ్చేలాగా చేయి, లేదా మా అమ్మాయికి పెళ్లి చేయాలి అని కోరేసుకుంటాం.
అవును.
కానీ భగవంతుడి దృష్టి వేరే ఉంటుందని అసలు కోరికలు కోరుకోకూడదు అనేది అందుకు.
అవును.
అంటే మీకు మళ్ళీ ఏదో కలెక్టర్ చేయాలనుకున్నారనుకోండి దేవుడు, కానీ మీరేమో నాకు కండక్టర్ జాబ్ వస్తే చాలు అన్నారనుకోండి, అమ్మో దేవుడు మీరు కండక్టర్ జాబే కోరుకుంటున్నారు కదా, నేను కలెక్టర్ ఇద్దాం అనుకున్నాను, సరే ఆయన అదే కోరుకున్నాడు కాబట్టి మీకు కండక్టర్తో ఆపేస్తాడు.
హ్మ్. <laughs> ఓకే.
అందుకు మనం ఏం చేయాలి, జనరల్గా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాయన నా జీవితానికి ఏది మంచి అయితే అది ప్రసాదించు అనాలి.
అది ప్రసాదించనాలి. కరెక్ట్. కరెక్టే గురువుగారు.
కానీ అలా కోరుకో మనం ఆటోమేటిక్గా అప్రయత్నంగా వెళ్ళిపోతుంది, అప్రయత్నంగా ఆ కోరిక వెళ్ళిపోతుంది మనకి.
మనమే డిసైడ్ చేసేసుకొని కోరుకున్నాం. <laughs> అదే.
సో అక్కడ మనం తప్పట అడిగేస్తున్నాం. సో దేవుడికి ఏది ఇవ్వాలనేది తెలుసు కదా, మనం ఎందుకోసం ఉన్నామనేది తెలుసు కదా.
అవును. తెలుసు. అవును.
అలాంటప్పుడు ఇంకా మనం కోరికలు కోరుకోకుండా చక్కగా నాయన నాకు ఏది మంచో ఏది వెలుగో అది ప్రసాదించు అని కోరుకుంటే అద్భుతం.
అవును.
కానీ మనం ఏంటంటే తెలుసో తెలియక ఇలాంటి వాటికి వెళ్తూ ఉంటాం మార్గంలో.
వెళ్తూ ఉంటా. అవును.
సరే, ఒకవేళ మీరు ఇలాంటి మార్గంలోనే వెళ్ళారు అనుకోండి, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కనుక ఖచ్చితంగా మనం ఏదైనా సరే తెలిసి తెలియక చేసే పాపాలు ఏవైతే ఉంటాయో ఆ పాపాలు దహనం కాబట్టం అనేది అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ ఈ రోజు ఈ ఉపవాసం అనేది ఏంటంటే మీరు చేసిన ఎలాంటి పాపమైనా తొలగి మీకు పుణ్యం లభించడం కోసం మాత్రమే ఈ యొక్క ఏకాదశి నిర్దేశించబడింది.
హ్మ్. ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే ఇదే ఏకాదశి సమయంలోనే మనకి కార్తీక మాసంలో వీళ్ళందరూ చదువుతారు అంబరీషుడి కథ ఏదైతే ఉంటుందో, దశావతారాలకు మూలమైన అంబరీషుడు అంటే దుర్వాస మహామునికి ఒక సమయం ఇవ్వటం, పారణ అతిక్రమించకుండా రమ్మని కోరినప్పుడు ఆ దుర్వాసుడు సకాలంలో చేరుకోపోవటం, అప్పుడు దుర్వాసుడు ఈయనకి ఇలా చేపలాగా పుట్టు, తాబేళ్ళ పుట్టు అని విష్ణు అవతారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ అంటున్నప్పుడు ఈయన అంబరీషుడు కడుపులో విష్ణుమూర్తి ఉండి అవన్నీ నాకే తగలాలని మనసులో అనుకుంటాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ రకంగా దశావతారాలకి రావటం అనేది ఉంటుంది. అది మనకి అంబరీష ఉపాఖ్యానంలో అవన్నీ కూడా మనకి తెలుస్తాయి.
జరుగుతుంది. హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలి అంటే అంబరీష ఉపాఖ్యానం అనేది ఈరోజు చదివితే కనుక అది కూడా అనేక అంటే కార్తీక మాసం పురాణం అంతా చదివిన పుణ్యం వస్తుందని కూడా ఉంది.
అది కూడా చదువుకోవచ్చు. హ్మ్. హ్మ్.
సో అందులో మర్చి దీంట్లోనే దశావతారాలన్నీ వస్తాయి మనకి విస్తృతంగా.
అవతారాలన్నీ వస్తాయి కదా దానిలోని మనకు. అవునవును.
ఇప్పుడు మనం అంటే రెండు ముక్కల్లో చెప్పాం కానీ అసలు మంచి మొత్తం అంతా కూడా మనకు వస్తుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఇంచుమించు ఒక రెండు రోజులంతా ఇదే కథ ఉంటుంది ముప్పై రోజుల్లో.
ఓకే ఓకే. ఉమ్.
సో అందుకని అక్కడ అంబరీష ఉపాఖ్యానం అనేది చాలా ప్రాధాన్యత కార్తీక మాసం, కార్తీక పురాణంలో.
ఉమ్. ఉమ్. పురాణంలో.
ఎందుకంటే దశావతారాల ఉత్పత్తి అనేది ఇందులోనే వస్తుంది మనకి.
అవును.
సో అలాంటి ఉత్పత్తికి ప్రేరకమైన ఈ దశమి ఏకాదశి ఏదైతే ఉందో ఇదే ఏకాదశి, ఈ ఏకాదశి గడియ.
ఉమ్. ఉమ్.
సో అందుకని ఈ కథని మనకి ఇటు ధర్మసింధు నిర్ణయించింది ఇలాంటివన్నీ చెప్పే కనుక మనం ఏదైనా సరే ఇటు ఆ రకంగా విష్ణు సేవకి పునరంకితం.
ఉమ్.